My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, vanakkam. Very good morning all of you. Welcome to my dear PMC. నేను మీ స్నేహ. ఈరోజు బర్త్డే విషెస్ అండ్ అలానే యానివర్సరీ విషెస్ చెప్పేటానికి నేను రెడీగా ఉన్నాను. సో మరి మన my dear PMCకి కాల్ చేయండి మరిన్ని వివరాలు తెలుసుకోవటానికి 8977007401, 8977007402కి కాల్ చేసేయండి, మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈరోజు మన my dear PMCలో ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. Hello,
Good morning madam.
very good morning.
ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు.
Thank you Haseena గారు, మీరు ఎంత మంచోళ్ళండి, ప్రతిరోజు కాల్ చేస్తారు, అందరికీ విష్ చేస్తారు.
మేడం కొంచెం వాయిస్ రావటం లేదు మేడం, గట్టిగా మాట్లాడండి.
వాయిస్ రావట్లేదా? మీకు వినిపించేలా మాట్లాడాలి అంటే నేను ఇంకో 2 కేజీలు తగ్గిపోవాలి ఖచ్చితంగా.
వద్దులే మేడం, ఇప్పుడు బాగున్నాం, వద్దు మళ్ళీ తగ్గితే బాగున్నాం, ఇప్పుడు బాగున్నాం చాలు. మీ హైట్కి వెయిట్కి సరిపోయింది.
అంతే అంటారా? అయ్యో బాబాయ్, thanks అండి. పొద్దు పొద్దున్నే మీరు బ్రేక్ఫాస్ట్ లేకుండా కాంప్లిమెంట్స్ బ్రేక్ఫాస్ట్లో పెట్టేస్తున్నారు నాకు. ఎనీవేస్ హసీనా గారు,
మేడం ఈరోజు కవిత చెప్తా మేడం ఒకటి.
అదే అడగబోతున్నాను, ఈలోపు మీరే చెప్తారు, చెప్పేసేయండి.
Okay madam. క్రోధం ఎందుకు కరుణ పంచు, స్వార్థం ఎందుకు సహకరించు, పంతం ఎందుకు పలకరించు, కక్షలెందుకు కౌవలించు, ప్రేమించు ప్రేమ పంచు, ప్రేమగా జీవించు.
ఇది ఒక సాంగ్లో లిరిక్స్ అనుకుంటా కదా, ప్రేమించు ప్రేమ పంచు.
లేదు మేడం, కవిత మేడం. అంటే మనకి క్రోధం ఎందుకంటే కరుణ పంచాలి, అది స్వార్థం ఎందుకు, ఇప్పుడు స్వార్థం ఉండదు కదా మేడం వాళ్ళు.
అవునవును, అదే ఈ ఈ ఎగ్జాక్ట్ ఈ వర్డ్స్ అన్ని కూడా ఒక సాంగ్ లో పెట్టారు. అది మంచు మనోజ్ సాంగ్ లో, దేశమంటే ఆ సాంగ్ లో ఈ లాస్ట్ లో ఈ పాయింట్స్ పెట్టారు.
ఎస్ ఎస్ మేడం, అవును కరెక్ట్ మేడం.
గుర్తొచ్చిందా? స్నేహ షార్ప్ బాగా.
ఇప్పుడు గుర్తొస్తున్నాను మేడం. పొడుపు కథ అడుగుతున్నా మేడం.
అడగండి, వెయిట్ చేస్తున్నా.
Okay madam. చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ.
చూస్తే ఒకటి,
చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ.
చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ. చూస్తే ఒకటి, చేస్తే రెండా? తలకి తోకకి ఒకటే టోపీయా?
అవును.
క్లూ
క్లూ అంటే మనం అది యూజ్ చేస్తాము, ఏంటి కావాలన్నా కానీ రాయడానికి యూజ్ చేస్తాం,
ఏంటంటే నాకు అర్థం కాల.
రాయడానికి యూజ్ చేస్తాం మేడం మనం. ఇప్పుడు మీ చేతిలో కూడా ఉంటుంది అది.
ఓకే. కార్బనా?
లేదు, మీ చేతిలో కార్బన్ ఉందా మేడం? మీ చేతిలో
నా చేతిలో, ఓకే. నా చేతిలో పేపర్ ఉంది.
పేపర్ ఇంకొకటి లేదా?
పేపర్, నా చేతిలో పేపర్ ఉంది.
ఓకే మేడం, ఆన్సర్ చెప్తున్నా మేడం.
చెప్పేయండి.
పెన్ను మేడం, తలకి తోకకి ఒకటే తోక అంటే అది క్యాప్.
అయ్యో! యాక్చువల్ నేను పెన్నే అనుకున్నాను నేను. బట్ నా చేతిలో పెన్ లేదండి.
Okay madam.
అందుకు నేను కన్‌ఫ్యూజ్ అయ్యా. నేను యాక్చువల్ మీరు చేతిలో చేతిలో అంటే నాకు ముందు పెన్ అనే వచ్చింది. కానీ నా చేతిలో ఉందన్నారనేసి నేను పేపర్ అన్నా.
Okay madam,
okay. ఇంకొకటి అడగండి.
ఇంకొకటి అడుగుతాను.
బట్ ఇది నేను గెస్ చేశాను. బట్ మీరు కన్‌ఫ్యూజ్ చేశారు నన్ను.
ఓకే,
హ్మ్.
కోస్తే తెగదు, కొడితే పగలదు, ఏంటి?
కోస్తే తెగదా?
తెగదు, కొడితే కూడా పగలదు, ఏంటి?
కొడితే పగలదు. కోస్తే తెగదు. క్లూ ఇవ్వండి.
అది మన ఇంటనే ఉంటది మేడం.
నీడ.
ఎస్, నీడ.
హ్మ్.
అవును.
ఇంకా?
ఇంకా మేడం మీరు కూడా ఒకటి అడగండి మేడం, నేను ట్రై చేస్తాను.
నాకు రావేమి గూడా.
సరే, నేను అడుగుతాలే.
హ్మ్.
అందరినీ పైకి తీసుకెళ్తుంది, తాను మాత్రము పైకి వెళ్ళలేదు, ఏంటి?
అందరిని పైకి తీసుకెళ్తదా?
తాను మాత్రము పైకి వెళ్ళలేదు, ఏంటి అది?
తను మాత్రం కిందే ఉండిపోద్దా? కిందే ఉండిపోద్ది. పైకెళ్ళదు.
ఆ
హ్మ్. క్లూ?
క్లూ అంటే ఏమి వల్ల మేడం? అంటే ఇది అందరినీ పైకి తీసుకువెళ్ళేది ఏంటి మేడం? మనం పైకి వెళ్ళాలంటే, ఇప్పుడు పైకి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
ఫ్లైట్ ఎక్కాలి.
ఏంటి మీద వెళ్ళాలి పైకి వెళ్ళాలంటే?
ఫ్లైట్ ఎక్కాలి పైకెళ్ళాలంటే.
ఫ్లైట్ కాదు, ఎప్పుడంటే వచ్చినాయి మేడం, ఇప్పుడు మామూలుగా ఉన్నాయి కదా ఇప్పుడు.
మామూలుగా ఏమున్నాయి?
అందరినీ పైకి తీసుకెళ్తుంది, తను మాత్రం పైకి వెళ్ళదు. నిచ్చెన మేడం, నిచ్చెన అది మనం నిచ్చెన వేసుకుంటే మనం పైకి వెళ్తాం, నిచ్చెన అలానే ఉంటుంది కదా మేడం అది గోడకి.
ఓహోహోహోహో! Okay. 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 Nice. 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 Okay. మంచి పాట పాడండి.
ఓకే మేడం, పడతాను. బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి, పిండే లేని దిగులే పడని జన్మే నాదిరా, మనసి ఇస్తే చెయ్యందించే తోడు నీడ మిత్రుడా వెలసే, అతని కంటే చుట్టాలెవరు నాకే లేరంట, హృదయం మాత్రం నాదే, ఊపిరి కన్నా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలైనా ఇస్తానే, నా మిత్రుడు పెట్టిన తిండి తింటున్నా ఈ వేళ, తన మాటే నాకు వేదం అంటా ఏ వేళ, స్వర్గం వీడే శోకం వీడే స్వర్గం చూపే రాగము పాడే తాళం వేసే పాటల పాడే పువ్వుల జెండా మేమే, సింగారాల పైరుల్లోన బంగారాలే పండిందంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి, ఈనాడు ఊరంతా సాగాల దీపాలంతా మీకోసం వెలిగేనంట ఉల్లాసం నిండేనంట, సింగారాల పైరులోన బంగారాలే పండిందంట పాడాలి, నవ్వుల్లోన పువ్వుల్లాగా జీవితాలే సాగాలంట ఆడాలి. Hello madam.
Wonderful అండి హసీనా గారు, మంచి సాంగ్ అది.
అవును మేడం, స్నేహితులు అంటే స్నేహం, నమ్మకమైన స్నేహం అంటే స్నేహానికి అన్ని పంచుకుంటాం మేడం, మన సంతోషాన్ని అన్ని తల్లిదండ్రి కాడ పంచుకోలేని కూడా స్నేహం కాడ పంచుకుంటాం మేడం.
అవును. ఎస్. సో ఫ్రెండ్షిప్ కూడా చాలా గ్రేట్ రిలేషన్ మనకి. మన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా పేరెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా బ్లడ్ రిలేషన్ మనం డిసైడ్ చేసుకొస్తాం. ఇక్కడ వచ్చినాక మనకి వాళ్ళంతా క్లోజ్ అయ్యేది మళ్ళీ ఫ్రెండే, మన ఫ్యామిలీ కాకుండా ఏదైనా షేర్ చేసుకునేది ఈ ఫ్రెండ్తో మాత్రమే.
ఎస్
సో మంచి సాంగ్ పాడారు. అలానే మెడిటేషను ప్రతిరోజు మీరు ఎంతసేపు చేస్తారు మెడిటేషను? ఎవరికైనా మెడిటేషన్ చెప్తారా? Tell me about meditation, what's the greatness of meditation?
Madam, నేనైతే జూమ్ క్లాస్కి వెళ్తాను మేడం, అక్కడ చేస్తాం మేడం. 4:30 నుండి 6 దాకా మెడిటేషన్ చేస్తాం మేడం రోజు ఉదయము.
ఎర్లీ మార్నింగ్ చేస్తారా?
మళ్ళా అవును మేడం, 4:30కే లేస్తాం మేడం మేము రోజు.
సూపర్. ఏంటి ఓన్లీ మెడిటేషనా, క్లాసెస్ కూడా ఉంటాయా?
మెడిటేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి అనుభవాలు చెప్తారు మేడం వచ్చిన వాళ్ళకి. తర్వాత సజ్జన సంగతం జరుగుతుంది madam.
Okay. So 4:30 to 6 ఇదంతా రెగ్యులర్గానా?
అది 6 దాకా మెడిటేషన్ మేడం, ఏముండదు. తర్వాత 7, 7:30, 8 లోపల ఇంకా అయిపోతుంది madam Zoom class.
Oh okay, super super. మరి ఏంటి ఎలా ఉంది ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్?
అంటే పనున్న వాళ్ళు అవుతుంటారు, పని లేని వాళ్ళు ఉంటుంటారు. అంటే ఖచ్చితంగా అంటే 7 వరకు అందరు ఉంటారు మేడం. హలో,
ఎలా ఉంది ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగుంది మేడం. ఉదయం అన్ని అసలు బాగుంటది మేడం, బాగుంటది, చాలా బాగుంటది.
మీరు ధ్యానంలోకి వచ్చినాక ఏం అచీవ్ చేశారు? ఇప్పుడు కొంతమంది హెల్త్ అచీవ్ చేస్తారు, కొంతమంది కాన్ఫిడెన్స్ ఉండదు అదే అచీవ్ చేస్తారు, కొంతమంది ఏంటంటే భయాన్ని అచీవ్ చేస్తారు, ధైర్యంగా ఉంటారనమాట. అలా మీరేం అచీవ్ చేశారు?
నాకైతే మేడం బాగుంది మేడం మెడిటేషన్ లోకి వచ్చిన తర్వాత. అంటే నేను మిషన్ కానీ కుడతా కదా మేడం, అంటే కొంచెం డిఫరెంట్ మేడం, అంటే వేగంగా కుడతాను. ఇప్పుడు మిషన్ లో ఇప్పుడు ఒక గంట బ్లౌజ్ కుట్టినాను అనుకో, ఒక ముక్కాలు గంట అర్ధ గంట లోపల కుట్టేది. అంటే నా పైన అంటే ఎక్కువ దానిపైన ధ్యాస పెడతా కదా, తొందరలో అయిపోతుంది మేడం.
నాకు అది కొద్దిగా బాగా అనిపించింది మేడం, అంటే మెడిటేషన్ చేసిన తర్వాత.
ఓకే అండి, వెరీ నైస్, వెరీ నైస్ అండి. Thank you అండి హసీనా గారు. రోజు ఇలానే కాల్ చేస్తూ ఉండండి, మాట్లాడేసుకుందాం.
Thank you so much madam.
Bye bye.
Bye.
Okay, so మనం ఐడియా pmc ద్వారాగా ఈరోజు మరి బర్త్డే విషెస్ ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ విష్ చేసేద్దాం. pmc ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న కడపకు చెందిన వంకదారి అరుణకుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Arunakumari గారికి మన my dear pmc తరపు నుంచి అలానే the pmc trust తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న వేణుగోపాల్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు pmc. వేణుగోపాల్ గారికి మన my dear pmc తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేస్తున్నాం. Happy birthday. మన my dear పిఎంసిలో మరొక కాలర్ కూడా ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. Hello hello,
Hi, good morning, శుభోదయం.
శుభోదయం. Very good morning. Waiting మీ కాల్ కోసం.
ఏం సంగతి చెప్పమ్మా. క్వశ్చన్ నువ్వు అడుగుతావా, నేను అడగమంటావా?
లేదు, మీరే అడగండి క్వశ్చన్.
నేను అడగాలా? ఏదో కులాల మతాల గురించి ఇంకా లోతులోకి వస్తే ఓ పాట ఉంది, పాడినాక డిస్కస్ చేసుకుందాం.
ఓకే ఓకే డన్.
అంటే సిన్సియర్గా కనెక్ట్ అయి ఉంటుంది, అది అర్థం అనేది తెలుసుకుందాం. కొంచెం పాట పెద్దది, అందుకనే గబ చదువుతా పాట.
ముందు పాట పాడేసేయండి అయితే.
ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడొక్కడే, అందులకే అతనికి తల వంచాలి, అనుదినము ఆ దేవుని పూజించాలి. ఒకే కులం ఒకే మతం అందరిది, భగవంతుని ప్రతిరూపం కరుణయందురు, ఆ కరుణతో భగవంతుని చూడమందురు. కరుణయే మనిషికి దేవుని వరము, అది పరుల ఎడల చూపినప్పుడే బ్రతుకు ధన్యము. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, పాపాలకు వేల వేల దారులున్నవి, ధర్మ గోపురానికొక్కటే ద్వారమున్నది. నీతియే ఊపిరిగా నిలపాలి, న్యాయమే బాధ్యతగా సాగాలి. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, చెడును చూడకు చెడు పనులు చేయకు, చెడు పలుకులు నీ నోట మాటలాడకు, పగయే నీ శత్రువని నిజము తెలుసుకో, ప్రేమతో పగను గెలిచి బ్రతుకు దిద్దుకో, మన దైవం మాట నిలుపుకో. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే, అందరినీ కాపాడే దేవుడొక్కడే, అందులకే అతనికి తల వంచాలి, అనుదినము ఆ దేవుడి పూజించాలి. ఒకే కులం ఒకే మతం అందరూ ఒకటే. ఇలా నీతి ధర్మం న్యాయం చెప్పాడు. ఈ గుణాన్ని బట్టి చూడమన్నాడు కానీ కులాన్ని బట్టి కాదని సారాంశం ఉంది. అయితే ఒకటి దేవాలయంలో మనకు ఎన్నో ఆంక్షలు ఉన్నాయి. వైష్ణవులని, వీళ్ళని, ముస్లిమ్స్, మసీదని, చర్చి. అయితే ఒకటి ఏదున్నా మనం ఆ పదార్థాలు వేరు వేరు ఉన్నాయి కానీ అంతరంగంలో ఎప్పుడైతే పత్రి చెప్పినట్టు ఆత్మ పదార్థాల్లో తేడా లేదు. మనం అంతా ఒక వసుదైక కుటుంబంలో ఉన్నారంతా. మనం ఆడుకునే ఆటలో ఒక్కొక్కరు పాత్ర తీసుకున్నాం. ఇవన్నీ పత్రిజీ గారు కానీ విషో కానీ ఎక్కడ ఎవరు చెప్పలేదు. ఎంతోమంది ప్రాజ్ఞులు ఈ కులాల గురించి చెప్పలేదు, అంతా దైవం ఒకటే అని చెప్పారు. ఆయన అడగమ్మ క్వశ్చన్.
చాలా బాగుంది సాంగ్. ఇది ఏ సినిమాలోది? ప్రైవేట్ సాంగ్ are సినిమాలోదేనా?
క్వశ్చన్ అడుగు, కులాల గురించి నీ అభిప్రాయం.
ఈ పాట ఏ సినిమాలోదో అడుగుతున్నాను నేను.
ఇదా గుర్తులేదమ్మా, ఏదో మాదేవం గుర్తుంది, ఎన్టీ రామారావు పాడతాడు.
ఓకే, ఎప్పుడో బాగా బాగా ఓల్డ్ సాంగ్.
ఓల్డ్ సాంగ్ మాదేవం, కరెక్ట్, మాదేవం అని అలా కూర్చొని పాడతాడు మంచిగా. పాత పాటలు నాకు చాలా తెలుసమ్మా, వందల పాటలు తెలుసు. ఇప్పుడు యూట్యూబ్ లో వచ్చినాయి కదా, ఇట్లా కొడితే వస్తుంది.
ఓకే,
ఎన్ని పాటలైనా వస్తాయి, అన్ని కూడా వచ్చింది కదా, సినిమా డైరెక్టర్ మీద కనిపిస్తుంది.
అవునవునవును,
నీకు ఇలాంటి పాత పాటలు బొమ్మ యూట్యూబ్ లో పోతే అన్ని ఉంటాయి.
తప్పకుండా తప్పకుండా. ఓకే, ఈరోజు మన my dear PMC తరపు నుంచి మరి కొంతమందికి బర్త్డే విషెస్ చెప్పేసుకుందాం. ప్రియాంక జైన్ మహారాష్ట్రలోని ముంబైలో జన్మించారు. ఆమె చల్తే చల్తే మరియు గోలీ సోడా 2016లో చిత్రాలకు ప్రసిద్ధి చెందిన నటి. సో మరి ప్రియాంక జైన్కి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేసుకుందాం. Happy birthday. So next birthday చూసేద్దాం. అనికా విక్రమన్ ఒక భారతీయ నటి మరియు మోడల్. ఆమె ప్రధానంగా తమిళ మరియు తెలుగు చిత్ర పరిశ్రమలలో పనిచేశారు. ఆమె తమిళంలో యంగ్ పాటన్ సోతుతో తన తొలి చిత్రాన్ని చేశారనమాట. అనికా విక్రమన్కి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. Happy birthday.
Okay, then my dear PMCలో మరొకరికి బెస్ట్ విషెస్ తెలియజేసేద్దాం. కృష్ణ భగవాన్ గారు తెలుగు సినిమాల్లో పనిచేసే ఒక భారతీయ నటుడు. ఆయన 350కి పైగా చిత్రాలలో నటించారు. ఎక్కువగా హాస్య నటుడిగా నటించారు. ఆయన రచయితగా కూడా సుపరిచితులు. కృష్ణ భగవాన్ గారికి మన my dear PMC తరపు నుంచి బెస్ట్ విషెస్ తెలియజేసేసుకుందాం. Happy birthday. So కర్మ సిద్ధాంతం. ఎప్పుడైనా ఎవరైనా మనం బాధపడుతుంటే డెఫినెట్లీ మన లోపల ఉన్న కరుణ రసం ఏదైతే ఉందో అది ఇమీడియట్గా స్పందించడం మొదలవుతుందనమాట. అయితే నేను ధ్యానంలోకి రాకముందు ఏమనుకునేదాన్ని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి, వారి సమస్యలోంచి బయటికి తీసుకొచ్చేయాలి, వాళ్ళని ఎలా అయినా సేవ్ చేసేయాలి, ఇలాంటి ఆలోచన విధానం కలిగి ఉండేదాన్ని. ఎందుకు వాళ్ళు అలాంటి కర్మ అనుభవిస్తున్నారు, వాళ్ళకి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, సో ఇప్పుడు మనం వారికి హెల్ప్ చేయొచ్చా లేదా. కొంతమంది అయితే అంటే ఇంకా చెప్పాలి అంటే ఇంకా యోగులు లాంటి వాళ్ళు అయితే ఎవరైనా బాధపడుతున్నా ఎవరైనా ఏడుస్తున్నా కూడా వాళ్ళు పెద్దగా చలించరు. అంటే వాళ్ళకి హృదయం లేదా, వాళ్ళకి కరుణ లేదా, వాళ్ళకి ప్రేమ లేదా అని డౌట్స్ వచ్చేవి నాకు. మేబీ ఇంకొంతమందికి వచ్చే ఉంటాయి, నాలా ఎవరికైనా వచ్చుంటే వాళ్ళు కనెక్ట్ అవుతారేమో మేబీ. అయితే అందరికంటే ఎక్కువ కరుణ ఎక్కువ ప్రేమ యోగుల దగ్గరే ఉంటుందని కూడా తర్వాత అర్థమైంది. అయితే వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వరు అంటే, ఈ జన్మలో నేను ఏదైతే పనులు చేశానో దాని ఫలితంగా నేను కొన్ని తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ జన్మ క్యారీ ఫార్వర్డ్ చేయవలసి వస్తుంది. ఓకే, నేను ఈ జన్మ తీసుకున్నా, గత జన్మలో నేను ఏమైతే చేశానో అవన్నీ ఈ జన్మలో నేను అనుభవించాల్సి వస్తుంది ఖచ్చితంగా. నేను ఏదైతే చేశానో దానికి పరిపూర్ణంగా నేనే అనుభవించాలి, అది ఇంకొకరు షేర్ చేసుకోవటానికి లేదు. నా కర్మని నేను అనుభవించడానికే వచ్చాను, తద్వారా ఆ జ్ఞానాన్ని నేను పొందటానికే వచ్చాను. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా, ఈ వర్డ్ ఎన్నిసార్లు విన్నానో నాకు చాలా ఇష్టము. ఈరోజు నేను ఎవరినైనా బాధించి ఉంటే ఆ బాధను నేను ఒక జన్మ ఇంకో జన్మ తీసుకోవడంలో కానీ, లేదంటే ఇదే జన్మలో నేను అనుభవించడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని ఇంకొకరు షేర్ చేసుకుంటే దానికి తగ్గ కంప్లీట్ లెర్నింగ్, దానికి తగ్గ కంప్లీట్ ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ నాకు రాదు. Life is all about learning కదా, life is all about experience కదా. అది నేను సంపూర్ణంగా ఎక్స్పీరియన్స్ చేయకపోతే నాకు ఎక్కడ జ్ఞానం వస్తుంది? కాబట్టి యోగుల్లాంటి వాళ్ళు ఎవరైనా కష్టాల్లో కూరుకుపోయి ఏడుస్తుంటే వాళ్ళు ఆ కష్టాల వెనకాతల ఉన్న కారణాలు యోగులు చూడగలుగుతారు. అది మనకు కనిపించదు కాబట్టి వాళ్ళని చూసి మనం బాధపడతాం. బట్ యోగులకి ఆ కష్టం వెనుక ఉన్న కారణం కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు నిశ్చలంగా ఉంటారు. ఓకే, ఈ రోజైనా చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు అంటే గత జన్మలో ఎవరినో ఫైనాన్షియల్గా ఈయన ట్రబుల్ చేసి ఉన్నారు. ఈరోజు ఈయన హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి అంటే గత జన్మలో ఎవరికో హెల్త్ ఇష్యూకి కారణం అయ్యారు. ఈరోజు నేను ఫర్ ఎగ్జాంపుల్ నా లవబుల్ పర్సన్ ఎవరినైనా కోల్పోవటం జరిగింది అంటే గత జన్మలో కోల్పోవటానికి నేను కారణం అయ్యి ఉంటానేమో మేబీ. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ అనమాట, ఇది ఒకటి అని చెప్పలేను. కాబట్టి మన యొక్క పనుల వల్ల పొందుతున్న ఫలితాల్ని అది పూర్తిగా మనమే పొందాలి, ఎవరికి షేర్ చేయటానికి లేదు. అయితే అనుభవించి ఈ యొక్క కర్మని క్లియర్ చేసుకోవాలి. లేదు అంటే ధ్యానం చేసి ఆ జ్ఞానం పొంది తద్వారాగా దాని నుంచి మనం బయటికి రావచ్చు అనమాట. ఓన్లీ 2 వేస్. మీరు అనుభవించండి ఆ కర్మని సంపూర్ణంగా, దాని ద్వారా అయిపోతుంది. లేదు అంటే సంపూర్ణ జ్ఞానవంతుడిగా అవ్వండి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం అన్నారు కదా, అందుకని మీరు ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి వస్తారో, జ్ఞాన మార్గంలోకి వస్తారో, సంపూర్ణ జ్ఞానవంతులు అవుతారో, ఆటోమేటిక్గా మీ యొక్క కర్మల్ని ప్రక్షాళన చేసుకునే శక్తి మీకే వస్తుంది. సో అదండి కర్మ సిద్ధాంతం అన్నది ఒక పెద్ద ఓషన్ అనమాట. సో నేను ఒక చిన్న ఒక ఇసుక రేణు అంత టాపిక్ మాట్లాడాను. సో నాకు కర్మ సిద్ధాంతం టాపిక్ మాట్లాడాలంటే చాలా ఇష్టం, ఎందుకంటే మన లైఫ్ అంతా దీంతోనే వెళ్తుంది కాబట్టి ముందుకి. మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, మనం ఏదైనా ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేసి మనం ఏడవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు డెఫినెట్లీ దాని వెనకాతలు ఉన్న కారణాన్ని వెతుక్కోండి తప్పించి ఎవరైతే ఇప్పుడు ట్రబుల్ చేస్తున్నారో దాన్ని వెతకండి. నేను ఏం చేస్తే ఇది నాకు వచ్చింది అన్నది క్వశ్చన్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క ఫలితాన్ని నేను పొందాను అంటే దీనికి నేను అర్హురాలిని, అర్హుడను, ఎందుకంటే గతంలో నేను ఏదో చేయటం వల్ల ఇది నేను పొందాను అనే ఒక అవగాహన, అవేర్నెస్తో ఉంటే బాధ అన్నది ఉండదు మనకి. బాధ్యత మాత్రమే ఉంటుంది మన పట్ల, మనకి సొసైటీ మీద మనకి. అది అండి ఇవాళ మన my dear PMC. So మీ అందరికీ మరొక్కసారి ఎవరెవరైతే సెలబ్రేట్ చేసుకుంటున్నారో బర్త్డే అండ్ యానివర్సరీ వారందరికీ మన my dear PMC తరపు నుంచి మరొక్కసారి బర్త్డే విషెస్ తెలియజేసేస్తున్నాను. మీకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనిపిస్తే మన my dear PMCకి కాల్ చేసేసేయండి 8977007401, అలానే 8977007402కి కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అడగాలన్నా, ఏమైనా చేయాలన్నా కూడా మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఎనీవేస్, ఇది ఇవాళ my dear PMC. రేపటి my dear PMCలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
My dear PMC, my dear PMC, my dear PMC.